నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఆ, కొంచెం సున్నితమైనదే అయినా చాలా మందికి దగ్గరగా అనిపించొచ్చు. వివాహ బంధంలో ఉన్న ఒక వ్యక్తి తరచుగా వేరే మహిళతో ఎందుకు అంత ఎక్కువగా మాట్లాడతారు? మన దగ్గరున్న సమాచారం చూస్తే ఇది కేవలం ఆకర్షణ గురించే కాదంటోంది. కొన్నిసార్లు అంటే అవతలి వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారు అనే ఒక ఫీలింగ్ కూడా కారణం కావచ్చు. అయితే ఇదే సోర్స్ ఇంకో విషయం కూడా గట్టిగా చెప్తోంది, సరిహద్దులు సరిగ్గా లేకపోతే ఆ రిలేషన్షిప్ తప్పుదారి పట్టే ఛాన్స్ ఉంది అని. కాబట్టి ఈరోజు ఈ అంశంపై మనకు దొరికిన సమాచారంలోని ముఖ్యమైన పాయింట్స్ని కొంచెం లోతుగా చూద్దాం. మొదటిగా అనిపించేది ఏంటంటే, ఈ సంభాషణల వెనుక మ్మ్, ఎప్పుడూ శారీరక ఆకర్షణ లేదా ఏదో ఎఫైర్ ఉండకపోవచ్చు అంటున్నారు. కొన్ని సందర్భాల్లో నన్ను అర్థం చేసుకునేవాళ్లు, నా ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి ఒక స్పేస్ అనే ఒక బలమైన మానసిక అవసరం కూడా ఉండొచ్చు అని మన సోర్సెస్ అంటున్నాయి. ఆసక్తికరంగా ఉంది కదా ఇది?
నిజమే. ఆ అర్థం చేసుకుంటారు అనే భావన అది చాలా పవర్ఫుల్. మన మూలాల్లో కొన్ని విశ్లేషణలు ఏం చెప్తున్నాయంటే, ఆ, వైవాహిక బంధంలో ఒక్కోసారి తమ ఎమోషన్స్ని ఫ్రీగా పంచుకోలేకపోవటం లేదా తమ అభిప్రాయాలకు, అనుభవాలకు సరియైన వాల్యూ దొరకట్లేదని అనిపించినప్పుడు బయట వ్యక్తులతో మాట్లాడటం ఒక రిలీఫ్ లాగా, ఒక సేఫ్ ప్లేస్ లాగా అనిపించొచ్చు. ఇది పూర్తిగా అంటే ఆ, అవగాహన కోసమే మొదలవ్వచ్చు.
అవును, అది సహజమేనేమో. కాని ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడుతుంది, లేదా పడే ప్రమాదముంది అంటారా? ఈ స్నేహం, అవగాహన అనే వాటికి గీత ఎక్కడ గీయాలి? మన సోర్సెస్ ఈ హద్దుల ప్రాముఖ్యతను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాయి. క్లియర్గా బౌండరీస్ లేకపోతే మంచి ఉద్దేశ్యంతో మొదలైన బంధం కూడా ఆ తప్పుదారిలోకి వెళ్ళిపోతుంది అనే వార్నింగ్ చాలా చాలా ముఖ్యమనిపిస్తుంది.
ఖచ్చితంగా ఆ హెచ్చరికను లైట్ తీసుకోలేము. ఇక్కడ హద్దులు అంటే కేవలం ఫిజికల్ డిస్టెన్స్ గురించే కాదు. మూలం సూచించేది ఏంటంటే, అసలు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎంత పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటున్నారు, ఎంత ఫ్రీక్వెంట్గా, ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు, ఇవన్నీ చాలా మ్యాటర్ అవుతాయి. ఉదాహరణకు తమ పార్ట్నర్తో షేర్ చేసుకోలేని సీక్రెట్స్ లేదా వైవాహిక జీవితంలోని ప్రాబ్లమ్స్ని బయటి వ్యక్తితో పదే పదే డిస్కస్ చేస్తుంటే ఆ గీత చెరిగిపోతున్నట్లే. ఇది చాలా సెన్సిటివ్ విషయం. అందుకే కొన్ని విశ్లేషణలు ఏం చెప్తున్నాయంటే, ఇలాంటి సిచ్యువేషన్స్లో పార్ట్నర్తో ట్రాన్స్పరెంట్గా ఉండడం లేదా కనీసం ఆ బంధం యొక్క నేచర్ని క్లియర్గా డిఫైన్ చేసుకోవడం అవసరమని.
అంటే కొన్నిసార్లు ఒకరి ఇంటెన్షన్ కేవలం స్నేహమే అయినా అవతలి వారు దాన్ని వేరేలా అర్థం చేసుకోవచ్చు, లేదా ఆ బంధం మనకు తెలియకుండానే వేరే రూపం తీసుకునే అవకాశం కూడా ఉంటుందని సోర్సెస్ ఏమైనా చెప్పాయా?
ఖచ్చితంగా. ఉద్దేశ్యాలు ఎంత మంచివైనా అవి క్లియర్గా కమ్యూనికేట్ కానప్పుడు లేదా ఒకరి అవసరాలు ఇంకొకరికి ఒక సపోర్ట్లాగా మారినప్పుడు మిస్అండర్స్టాండింగ్స్కి ఛాన్స్ ఎక్కువ.
మన దగ్గరున్న సమాచారంలో కొన్ని కేస్ స్టడీస్ కూడా ఉన్నాయి. పేరు చెప్పకుండా వాటిలో కేవలం ఫ్రెండ్షిప్గా మొదలైన సంభాషణలు టైం గడిచే కొద్దీ ఈ బౌండరీస్ లేకపోవడం వల్ల ఎమోషనల్ అఫేర్స్గా మారిన సిచ్యువేషన్స్ని ఎగ్జాంపుల్స్గా చూపించారు. ఇక్కడ ఇంటెన్షన్ కంటే ఆ బంధం యొక్క డైనామిక్స్, దాని ఇంపాక్ట్ ముఖ్యమవుతుందన్నమాట.
అంటే ఈ emotional connection కూడా ఒక రకంగా ఇన్ఫిడిలిటీ కిందకే వస్తుందని ఆ సోర్సెస్ సూచిస్తున్నాయా? అంటే మోసం కింద?
ఆ పదాన్ని డైరెక్ట్గా వాడకపోయినా వైవాహిక బంధానికి ఇవ్వాల్సిన ప్రయారిటీ, ఆ ఎమోషనల్ ఎనర్జీ బయటి వ్యక్తి వైపు ఎక్కువగా వెళ్ళిపోయినప్పుడు అది పార్ట్నర్ని ఒక రకంగా మోసం చేయడమే అవుతుంది. అది బంధాన్ని దెబ్బతీస్తుందని ఆ విశ్లేషణలు క్లియర్గా చెప్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ పార్ట్నర్తో ఉండాల్సిన ఎమోషనల్ ఇంటిమెసీ, నమ్మకం అవి బయట వ్యక్తితో ఏర్పడుతున్నాయి కదా. కాబట్టి ఈ మొత్తం విశ్లేషణలో మనం గమనించాల్సిన కీ పాయింట్స్ రెండనిపిస్తున్నాయి. ఒకటి, వివాహేతర సంభాషణల వెనుకున్న కారణాలు కేవలం అట్రాక్షన్ మాత్రమే కాదు, అర్థం చేసుకోవాలనే మానసిక అవసరం కూడా ఉండొచ్చు. రెండు, ఎంత మంచి ఉద్దేశంతో మొదలైనా సరే వైవాహిక బంధాన్ని కాపాడుకోవాలంటే, ఆ బంధం తప్పుదారి పట్టకుండా ఉండాలంటే స్పష్టమైన స్ట్రాంగ్ బౌండరీస్ అనేవి చాలా చాలా అవసరం. మన దగ్గరున్న సమాచారం ఈ రెండిటి మధ్య ఉన్న డెలికేట్ బ్యాలెన్స్ గురించే మెయిన్గా మాట్లాడుతుంది.
చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇక్కడ ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న మిగిలి ఉంది అనిపిస్తుంది. మూలం చెప్పినట్లు ఈ అవగాహన కోసం సహజంగా ఏర్పడే ఇలాంటి కనెక్షన్స్ని కంటిన్యూ చేస్తూనే ఆ సున్నితమైన హద్దులను ఎవరు, ఎలా, ఎప్పుడు డిసైడ్ చేయాలి? ముఖ్యంగా బయటి వ్యక్తితో ఉన్న రిలేషన్ గురించి లోపల ఉన్న పార్ట్నర్కి చెప్పాలా వద్దా అనే డైలమా వచ్చినప్పుడు ఆ హద్దులను గుర్తించడం, పాటించడం ఇంకా కష్టమవదా? ఇది బహుశా వ్యక్తిగత విచక్షణ, నిజాయితీ ఇంకా పార్ట్నర్తో ఉన్న కమ్యూనికేషన్ మీద ఆధారపడి ఉంటుందేమో. దాని గురించి మనం మరోసారి మాట్లాడుకోవచ్చు.